నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఎటో వెళ్ళిపోతోంది మనసు అంటూ నీళ్ల చప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా గట్టిగా పాడేస్తోంది మా చిన్న చెల్లాయి. వీటిని స్నానాల గది సంగీతపు కచేరీలని ముద్దుగా పిలుస్తూ ఉంటాం మనం. ఇంటర్మీడియట్ రెండో సంవత్సరానికే ఇలా మనసు ఎటో వెళ్ళిపోతే ఎలా చెప్పమా అని మా అమ్మగారికి దిగులు పట్టుకుంది. ఆవిడ శిక్షణలో పెరిగి పెద్దవారమై ప్రయోజకులమై వెలుగొందుతున్న మేముండగా నీకు దిగులెందుకమ్మా అంటూ నేను మా పెద్ద చెల్లాయి రంగంలోకి దిగిపోయామండి. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి ఎక్కడికి వచ్చేసిందో తెలుసా అండి? బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న ఫాంటైజ్ బ్యూటీ అండ్ హెల్త్ గ్యాలరీకి అండి. సౌందర్యానికి సంబంధించి ఏం ట్రీట్మెంట్ చూపించబోతున్నారో లలిత గారిని అడిగే తెలుసుకుందాం రండి. హాయ్ లలిత గారు, మా ప్రేక్షకులందరికీ సౌందర్యానికి సంబంధించి ఏం చూపించబోతున్నారు?
హలో అమ్మా, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఫేషియల్ చూపించబోతున్నాను అమ్మా.
ఇంట్రెస్టింగ్ ఫేషియలా?
అవునమ్మా, ఎందుకు అంటే ప్యూర్ ప్రోడక్ట్స్తో, అంటే ఒరిజినల్ ప్రోడక్ట్స్తో, వెజిటబుల్స్తో అనమాట.
ఓకే,
కేవలం వెజిటబుల్స్తోనే ఫేషియల్ చూపించబోతున్నాను.
ఓన్లీ వెజిటేబుల్సా?
అంటే ఒక రెండు మూడు క్రీమ్స్ దాంతో చేసినవి, వెజిటబుల్స్తో చేసినవి.
ఓ ఓకే, స్టార్ట్ చేద్దామండి.
సో ఇప్పుడు చూద్దామ్మా. అంజలి, స్టార్ట్ చేద్దామా ఫేషియల్.
ఓకే,
ఫస్ట్ ఏంటి అంటే క్లెన్సర్ మా, క్లెన్సర్ అనమాట.
క్లెన్జర్. ఓకే, సో దానికి మనం క్రీమ్ యూస్ చేస్తున్నాం.
ఇది క్యారెట్ క్రీమ్తో చేసిన క్లెన్సర్ మా, క్యారెట్స్తో చేసిన క్రీమ్ అనమాట ఇది.
ఓ, ఇది కూడా ఓకే.
సో ఫస్ట్ దీంతో క్లీన్ చేద్దాము స్కిన్ అంతా.
అది మీరే రెడీ చేశారండి లేకపోతే అలా దొరుకుతుందా మనకి? Carrot Carrot cream.
ఏదిమ్మా? లేదమ్మా, అలానే దొరుకుతుంది.
Okay, so ఏమేమి వెజిటబుల్ యూస్ చేస్తున్నారు ఇప్పుడు ఫేషియల్లో?
దీంట్లో అమ్మా క్యారెట్స్, కీరా, పొటాటో అమ్మా, ఇంకా టొమాటో యూస్ చేయొచ్చు.
ఓకే
ఇలా చాలా ప్రోడక్ట్స్ యూస్ చేయొచ్చు. కానీ ఈ మూడు కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్లో వేసే ప్యాక్ కూడా ఈ వెజిటబుల్స్తోనే వేస్తాము.
ఓకే, మామూలుగా మనకి ఫ్రూట్ ఫేషియల్ అనగానే ఏం చేస్తారంటే ఆ క్రీమ్స్తోనే చేస్తారు.
లేదు మా ఫ్రూట్స్తో కూడా మసాజ్ చేస్తారు.
ఓకే
తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఇప్పుడు మనం క్రీమ్ ఫామ్లో వాడుతున్నాము.
ఓకే
అలా కాకుండా కేవలం మీరు ఏ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్ యూస్ చేయకుండా చేతులతోనే మీరు ఆ మసాజ్ చేశారు అంటే ఎలాంటి ప్రయోజనమూ ఉండదు.
ఓకే
అంటే స్కిన్ అబ్జార్బ్ చేసుకోదన్నమాట. సో అయిపోయిందా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది, క్లీన్ చేసేద్దాము.
okay, five minutes చాలండి. ఓకే, సో క్లీనింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు
అవునమ్మా, నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్ మా. స్క్రబ్తో
ఓ మామూలుగా
జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ స్క్రబ్బింగ్ మా, ఎందుకంటే తన స్కిన్ చాలా నీట్గా ఉంది.
స్క్రబ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది కదా.
ఎప్పుడైనా స్క్రబ్కి, ఫేస్కి వాడే స్క్రబ్కి ఫైన్ గ్రాన్యూల్స్ ఉండేదే వాడాలమ్మా, మరీ రఫ్గా ఉండేది వాడకూడదు. చాలామంది అలా అపోహ పడుతూ ఉంటారు, అంటే గ్రెయినీగా లేదే, హార్ష్గా లేదే అని చెప్పేసి స్క్రబ్తో అలాంటి మసాజ్ చేసుకుంటే ఫేస్ మీద తొందరగా లైన్స్ ఫామ్ అయ్యి త్వరగా పాడైపోతుంది స్కిన్.
ఓకే
కాబట్టి ఫైన్ గ్రాన్యూల్స్ ఉండేదే వాడాలి.
ఓకే.
ప్లస్ ఫ్రిక్షన్ అస్సలు ఉండకూడదు, అంటే ప్రెషర్ ఇవ్వకుండా వాడాలి మా స్క్రబ్ని, చాలా లైట్ ప్రెషర్ అనమాట
అవును, ఏంటంటే ఎక్కువ ప్రెషర్ పెడితే ఇంకా గ్లో వస్తుందేమో అని
అని ఒక అపోహ చాలామందికి. అది అపోహమ్మా, నిజం కాదు.
ఓకే, టూ మినిట్స్ చాలండి స్క్రబ్బింగ్?
టూ మినిట్స్ అయిపోయిందమ్మా, క్లీన్ చేసేద్దాం. చాలుమ్మా, చాలు.
ఓకే, స్క్రబ్బింగ్ కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు
నెక్స్ట్ వచ్చేసి మసాజ్ మా, నరిష్మెంట్ ఇది.
Okay
So carrot plus tomato చేసింది ఇది.
ఓకే
దీనికి మామూలుగా ఏంటి అంటే వాటర్ వాడుతూ ఉంటారు మసాజ్కి, కానీ దీనికి ఏంటి అంటే వెజిటబుల్ జ్యూస్నే వాడతామమ్మా, క్యారెట్ ప్లస్ టొమాటో జ్యూస్నే వాడతామన్నమాట మసాజ్ చేసేదానికి కూడా.
ఓకే
సో దానివల్ల ఏంటి అంటే చాలా గ్లో వస్తుంది. ఇది ten to fifteen minutes massage ఇవ్వాలిమ్మా, intense massage ఉంటుంది, ten to fifteen minutes ఇవ్వాలన్నమాట.
okay okay ఓకే. ఈ ఫేషియల్ ఏ ఏజ్ నుంచి చేయించుకోవచ్చండి?
యాక్చువల్గా ఇది ఎవరైనా చేయించుకోవచ్చుమా, ఏమంటే పెద్దగా ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ ఏమీ వాడము. సో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, అంటే చిన్న పిల్లలకు ఫేషియల్స్ కావాలని అడుగుతూ ఉంటారు చాలామంది, ఆ చర్మం పాడవుతుందని అడుగుతూ ఉంటారు.
ఓకే,
సో ఇలాంటి ప్రోడక్ట్స్తో ఏంటి అంటే వాళ్ళకి ఆ ప్రాబ్లమే రాదనమాట.
ప్రాబ్లమే రాదు.
సో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఏ ఏజ్ వరకైనా, సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఏ ఇయర్స్ ఎంత ఏజ్ వాళ్ళైనా కూడా చేయించుకోవచ్చు, ఏజ్ లిమిట్ లేదు.
సో ఏజ్ లిమిట్ లేదు.
సో టెన్ మినిట్స్ అయిపోయిందమ్మా, క్లీన్ చేసేద్దాము.
చేసేద్దాం. ఓకే
సో ఇప్పుడు ఏంటంటే ఫేస్ మొత్తం ఒక జెల్ అప్లై చేస్తాము, దానిపైన వెజిటబుల్స్తో ప్యాక్ వేస్తామన్నమాట.
ఓకే
సో ఆ వెజిటబుల్ ప్రాపర్టీని ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది ఆ స్పెషల్ జెల్.
ఓకే. సో మామూలుగా మనం ఫేషియల్ చేస్తే అది గ్లో రావడానికి వన్ టూ డేస్ పడుతుంది, బట్ ఇది ఎలా?
అది కూడా ఒక అపోహమ్మ, ఫేషియల్ చేస్తే వెంటనే రావాలి. నేను మీకు ఆన్సర్ చెప్తాను, ఫేస్ ఫేస్ ప్యాక్ వేస్తూ మాట్లాడదాము.
ఓకే,
ఫస్ట్ ఏంటి అంటే కీరామా. యాక్చువల్గా కీరా ఏం చేస్తుంది, ఎక్సెస్ ఆయిల్ని తీసేస్తుంది. కాబట్టి దీన్ని ఏంటి అంటే ఫోర్ హెడ్ మీద, నోస్ పార్ట్ మీద, చిన్ మీద వేస్తామన్నమాట ఎక్కువ
ఎక్కడైతే ఎక్సెస్ ఆయిల్ వచ్చే ఏరియాస్ ఉందో అక్కడ.
అక్కడ. సో కళ్ళ భాగానికి పొటాటో అనమాట.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఏజ్ లిమిట్ కూడా లేకుండా అండి అందరికీ అండర్ అయ్యి డార్క్ సర్కిల్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి.
డార్క్ సర్కిల్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. అవును,
సో అది పోతుందండి.
అంటే ఒక్కసారికి పోతుందని కాదమ్మా, ఈ ప్యాక్ స్పెషాలిటీ అది.
ఓకే
మీరే చూడండి కళ్ళు కూడా ఎంత బ్రైట్గా వస్తాయో.
ఓకే. మళ్ళీ పొటాటోనా, ఇంకేం వేయలేదు అందులో?
సో పొటాటోనేమ్మా.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే క్యారెట్ మా, క్యారెట్ అంతా కవర్ చేసేస్తామన్నమాట మొత్తము,
ఓకే.
లిప్స్ మీద, చిన్ మీద అంతా అనమాట.
సో ఇంతకుముందు మనం జెల్ అప్లై చేసాం కాబట్టి ఇవన్నీ నీట్గా సెట్ అవుతుంది.
నీట్గా సెట్ అవుతాయమా. ప్లస్ ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా జెల్ ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది అన్నట్టు.
ఓకే, స్కిన్లో.
సో క్యారెట్కి ఒక ఆరెంజ్ టింజ్ ఉంటుంది కదా, దానివల్ల ఏంటి అంటే డిస్కలరేషన్ కూడా ఉంటుందని అంటారు. యాక్చువల్గా అయితే ఒక్క సిట్టింగ్కి అంత ఎఫెక్ట్ ఏం రాదు, కానీ మీరు చూడండి స్కిన్ మీద మాత్రం చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే
సో అయిపోయింది కదమ్మా. ఇప్పుడు ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ పెడతామన్నమాట, just for two minutes అంతేమ్మా.
okay. So ఈ ల్యాంప్ వల్ల ఏంటంటే మనం వేసింది కొంచెం స్కిన్లో త్వరగా అబ్జర్వ్ అయిపోతుంది.
సో దీనివల్ల ఈజీగా అబ్జార్బ్ అవుతుంది.
ఓకే. సో ఇంతకుముందు మనం అనుకున్నాం కదండి, మామూలు ఫేషియల్ అయితే టూ డేస్లో గ్లో వస్తుంది. సో ఇది ఎలా గ్లో?
యాక్చువల్గా అదొక అపోహమ్మా. ఏంటి అంటే ఫేషియల్ వల్ల వచ్చే గ్లో చాలా రోజులు ఉంటుంది, టూ డేస్ తర్వాత రాదు, అప్పటికప్పుడే వస్తుంది. కానీ ఏం చేస్తారంటే చాలామంది బ్యూటీషియన్స్ గట్టిగా ప్రెషర్ ఇచ్చి రుద్దుతారు మా. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ రోజు కందిపోతుంది ఫేస్ అంతా, రెడ్గా అయిపోతుంది.
అవును అవును.
సో ఆ రోజు గ్లో తెలియదు అనమాట. సో అది తగ్గడానికి టూ డేస్ పడుతుంది.
ఓకే,
ఎప్పుడైతే లైట్ ప్రెషర్తో చేస్తారో అప్పటికప్పుడే గ్లో వస్తుందమ్మా. టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత రాదు. ఆ రోజు ఎఫెక్ట్ ఇంకా చాలా బాగుంటుంది, షైన్ అవుతూ ఉంటారనమాట. ముఖ్యంగా ఇలా ప్రెషర్ ఇచ్చారనుకోండి అప్పుడు కందిపోతుంది ఫేస్. ఫేస్ చాలా సెన్సిటివ్ మా, చాలా డెలికేట్గా ట్రీట్ చేయాలి.
సెన్సిటివ్, అవును.
సో అయిపోయింది మా టూ మినిట్స్ తీసేద్దాము, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాము.
తీసేద్దామండి. సో మనం టెన్ మినిట్స్ అయిపోయింది కదా, తీసేద్దామా?
తీసేద్దామా, టైం అయిపోయింది.
ఓకే
అయిపోయింది మా ఫేషియల్,
ఓకే. సో ప్యాక్ అంతా అయిపోయింది, నీట్గా ఉంది కదండి ఫేస్ అంతా, చాలా క్లియర్గా ఉంది, నీట్గా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుందండి.
చాలా క్లియర్గా ఉంటుంది.
మామూలుగా ఏంటంటే ఫేషియల్స్ అంటే హెవీగా క్రీమ్స్ అవి పెట్టి చేస్తుంటారు, బట్ మనం క్రీమ్స్ కూడా ఎక్కువ యూస్ చేయలేదు. అన్నీ మనకి చక్కగా కిచెన్లో దొరికేవే, క్యారెట్, కీరా. కానీ చాలా చాలా గ్లో ఉందండి, బాగుంది. లలిత గారు, మా సకలందరికీ నేను చక్కగా వాళ్ళ కిచెన్లో దొరికే వాటితోనే ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Welcome మా.